ఆరవ పాసురం. పుள்ளும் சிலம்பினகான் புள்ளரையின் கோயிலில் வெள்ளை விளைசகின் பேரரவம் கேட்டிலையோ, பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களிய காலொச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவரகளும் யோகிகளும் மெல்ல எழுந்து அரிமென்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோரெంబావాయ్.
ఆరవ పాసురం నుంచి పదిహేనవ పాసురం దాకా రోజుకొక గోపికని నిద్ర మేల్కొల్పుతుంది ఆండాళ్ళు తల్లి. ఆ విషయమే ఈ పాసురంలో చెప్పబడి ఉంటుంది. అంతేగాక కొన్ని భగవంతుడి లీలలను కూడా ఈ పాసురంలో ప్రస్తావించడం జరుగుతుంది. మొదటి గోపిక దగ్గరికి వెళ్ళిన ఆండాళ్ తల్లి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఓ పిల్లా, లే లే, ఇంకా నీకు మెలకు రావట్లేదా? చూడు తెల్లవారిపోతోంది, పక్షులు కిలకిలా రావాలు నీకు వినిపించట్లేదా? అలాగే గుళ్ళో గంటలు మ్రోగిస్తున్నారు, స్వామివారిని మీ నిద్ర మేల్కొల్పడానికి తెల్లని శంఖాన్ని పూరిస్తున్నారు, అది కూడా నీకు వినిపించట్లేదా ఆ శబ్దాలు కూడా? అలాగే నగరంలో నామ సంకీర్తనం చేసుకుంటూ సాధువులు సన్యాసులు తిరుగుతున్నారు, ఆ స్వామి లీలలను గురించి పాడుతున్నారు. ఏమని పాడుతున్నారో తెలుసా? ఓ స్వామి, పుట్టిన మూడో రోజే నువ్వు పూతనని సంహరించావు, ఇరవై ఒకటో రోజున శకటుడు అనే రాక్షసుణ్ణి సంహరించావు, అలాంటి గొప్పవాడివయ్యా నువ్వు, లేవయ్యా నిద్ర లేవయ్యా అని ఆ సన్యాసులు గానం చేస్తూ వెళ్తున్నారు వీధమ్మట. నీకు ఆ గానం కూడా వినిపించట్లేదా? తొందరగా లే పిల్లా అని చెప్పేసి గోదాదేవి మేల్కొల్పుతోంది. ఇక్కడ పిల్ల అంటే చిన్నపిల్ల అని కాదండి, భక్తిలో చిన్నపిల్ల అని. అంటే ఆ భగవంతుడి చేరడానికి కావలసిన భక్తి ఇంకా రాలేదు, ఇంకా చిన్నపిల్లగానే ఉన్నావు, తెలుసుకోవాల్సింది చాలా ఉంది, కాబట్టి తొందరగా నిద్రలేమ్మా అని చెప్పేసి గోదాదేవి ఆ గోపికని లేపుతున్నట్టుగా ఈ పాసురంలో వివరించబడింది.